కుళాయి చెరువు ఆవరణలోని స్వామి వివేకానంద కాంస్య విగ్రహం జవహర్ వీధి గేటు వద్ద సీనియర్ సిటిజన్స్ సౌకర్యార్థం వివేకానంద పార్కు వేళల ప్రకారం ప్రవేశం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం కోరింది. ఈ అంశంపై జిల్లా గ్రీవెన్స్ లో కలెక్టర్ కార్పోరేషన్ స్పెషల్ ఆఫీసర్ కృతికా శుక్లాను పౌర సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు వివిధ రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల నుండి ప్రజల అభిప్రాయాలతో సంతకాలు సేకరించిన అఖిలపక్షం వినతి పత్రాన్ని అందజేశారు.
కాకినాడ నగరంలోని వివేకానంద పార్కులో స్వామి వివేకానంద కాంస్య విగ్రహం దగ్గర జవహర్ వీధిలో ఒక ప్రధానమైన గేటు ఉంది. ఈ గేటుని కరోనా టైంలో మూసివేయడం వలన ఈ రోజు వరకు కూడా దాన్ని తెరవలేదు. దీని కారణంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా సీనియర్ సిటిజన్స్ వివేకానంద పార్కులోకి వచ్చి కూర్చుంటారు. చుట్టూ తిరిగి వెళ్లి కూర్చుని చుట్టూ తిరిగి ఇళ్ళ దగ్గర చేరాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులతోటి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. కానీ రోజువారీగా కంపల్సరీగా చిన్న సైజు వాకింగ్ వాకింగ్కి పార్కింగ్కి రావడం, పార్కులకు రావడం అనేటువంటిది వారికి దైనందిన జీవితంలో వ్యాగలి. కాబట్టి సీనియర్ సిటిజన్స్ సౌకర్యార్థం ఆ యొక్క గేటుని పార్కు నియమ నిబంధనల ప్రకారంగా తెరిపించి ప్రవేశం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం ఈ రోజున జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ద్వారాగా వినతి పత్రాన్ని ప్రజల సంతకాలతోటి, ప్రజా సంఘాల సంతకాలతోటి, రాజకీయ పార్టీల సంతకాలతోటి వినతి పత్రాన్ని దాఖలు చేయడం జరుగుతోంది. దయచేసి వివేకానంద పార్కులోకి జవహర్ వీధి గేట్ ద్వారాగా సీనియర్ సిటిజన్స్ కి ప్రవేశం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది. ఈ రహదారిలో వాక్య యొక్క ప్లాట్ఫారము, అదేవిధంగా సైకిల్ ట్రాక్ ఖాళీగా ఉంది. కాబట్టి ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఉండవు. మహిళలకి, పిల్లలకి, సీనియర్ సిటిజన్స్ కి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి తగు చర్యలు తీసుకోవాలని కార్పొరేషన్ స్పెషల్ ఆఫీసర్ కృతిక్ శుక్లా గారిని నగర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.